Hi friends, welcome back to our channel. Gaza స్ట్రిప్లో ఉన్న హమాస్ గ్రూప్పై ఇజ్రాయెల్ పూర్తి స్థాయి దాడిని ప్రారంభించింది. హమాస్ మిలిటెంట్లను నామరూపాలు లేకుండా చేయడమే ఇజ్రాయెల్ లక్ష్యమని ఆ దేశ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇప్పటికే స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఐడిఎఫ్ సంచలన ప్రకటన చేసింది. గాజాపై దండయాత్రకు ఇజ్రాయెల్ సైన్యం సిద్ధంగా ఉందని ఐడిఎఫ్ చీఫ్ స్పష్టం చేశారు. హమాస్ చెరలో బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరులు, విదేశీ పౌరులను తక్షణమే విడిచిపెట్టాలని డిమాండ్ చేసింది. ఇక బందీల వివరాలు వారి ఆచూకీ తెలపాలని గాజాలో నివసిస్తున్న ప్రజలకు కూడా ఇజ్రాయెల్ విజ్ఞప్తి చేసింది. గాజాలో బందీలుగా ఉన్న పౌరుల వివరాలు వెల్లడించిన వారి వివరాలు వెల్లడించకుండా గోప్యతను పాటించడం, వారికి డబ్బు సాయం చేయడంతో పాటు వారికి రక్షణను కూడా అందిస్తామని తెలిపింది. ఈ సమయంలోనే గాజా వాసులకు సున్నితమైన హెచ్చరికలు కూడా ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ బెదిరింపులకు దిగింది. శాంతితో జీవించడం, గాజా వాసుల పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మానవతా దృక్పథంతో సాయం చేయండి అని గాజా వాసులకు సూచించింది. ఇజ్రాయెల్ అధికారులు చెప్పిన వివరాల ప్రకారం దాదాపు రెండు వందల ఇరవై మంది ఇజ్రాయెల్ విదేశీ పౌరులు బందీలుగా ఉన్నట్టు తెలిపింది. సరిహద్దుల్లో ఉన్న సిబ్బంది గాజాపై దండెత్తడానికి సిద్ధంగా ఉన్నారని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ మంగళవారం ప్రకటించింది. ఈ విషయాన్ని జెరూసలం పోస్ట్ వెల్లడించింది. గాజాపై దాడి చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టంగా చెబుతున్నట్లు I D F chief of staff lieutenant general Herzi Halevi తెలిపారు. ఇప్పటికే గాజా స్ట్రిప్పై వైమానిక దాడులు చేస్తున్న ఇజ్రాయెల్ త్వరలోనే భూమిపై నుంచి కూడా దాడిని ప్రారంభిస్తామని హెచ్చరికలు జారీ చేసింది. ఇజ్రాయెల్ రాజకీయ నాయకులతో చర్చించి గాజాపై దండయాత్ర చేసే ఖచ్చితమైన సమయాన్ని నిర్ణయించే ప్రక్రియలో ఐడిఎఫ్ చీఫ్ ఆఫ్ స్టాఫ్ వెల్లడించారు. ఇజ్రాయెల్కు హమాస్ అణిచివేయడం అనే పని ఒకటే ఉందని అంతకుముందు ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు స్పష్టం చేశారు. హమాస్ గ్రూప్ను పూర్తిగా విచ్ఛిన్నం చేసే వరకు ఈ దండయాత్ర ఆగదని స్పష్టం చేశారు. అక్టోబర్ ఏడవ తేదీన గాజా స్ట్రిప్ నుంచి ఇజ్రాయెల్ పైకి ఆకస్మిక దాడులకు పాల్పడింది. ఇజ్రాయెల్ భూభాగంలోకి చొరబడి కనీసం పద్నాలుగు వందల మందిని చంపి రెండు వందల ఇరవై మందిని బందీలుగా తీసుకువెళ్లారు. ప్రతీకార ఇజ్రాయెల్ బాంబు దాడుల్లో ఐదు వేల ఏడు వందల మందికి పైగా పాలస్తీనియన్లను మరణించారని హమాస్ ఆధ్వర్యంలోని ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.